మా ప్రయాణం టెన్ డేస్ ప్రయాణం అండి.
అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఢిల్లీ నుంచి amritsar వచ్చేసాం, బై రోడ్ కార్లో వచ్చాము.
ఇలాంటి విలువైన
సో వచ్చి రాగానే మాకు రూమ్స్ కావాలి కదా, రూమ్స్ కోసం తిరగగానే దారిలో ఒక ఆటో అని అడిగితే కనుక ఇక్కడ గోల్డెన్ సిటీ హోటల్ చాలా బాగుంటుంది, అక్కడికి వెళ్ళమన్నారు. సో గోల్డెన్ సిటీ హోటల్కి వెళ్ళాం. అక్కడంతా రూమ్స్ మాట్లాడుకున్నాం. రూమ్స్ అయితే చూసుకున్న తర్వాత చాలా బాగున్నాయి, అవైలబుల్గా ఉన్నాయి. కానీ పన్నెండు వందల రూపాయలు తీసుకున్నారు. యాక్చువల్ ఏంటంటే రేట్ వచ్చి ఫైవ్ థౌసండ్ రూపీస్ అది ఓన్లీ. అండ్ ట్వెల్వ్ హండ్రెడ్కి ఇచ్చారు మాకు. రెండు రూమ్స్ తీసుకున్నాం, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చాం కాబట్టి. సో మనకు మనకు కనపడే వ్యూ అంతానే హైవే అండి, అది హైవే పక్కన ఉంటుంది. ఇది మనకు మ్యాప్ పెట్టుకుంటే మ్యాప్ ద్వారా జరుగుతుంది. సో అంతా రెడీ అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మేము ఏం చేసామంటే సరే గోల్డెన్ టెంపుల్ చూద్దామని బయలుదేరాం. దారిలో మాకు ఒక రిక్షాలు ఒకటి కనబడ్డాయండి, చాలా రిక్షాలు ఒకటి కనబడ్డాయి. ఆ రిక్షాలు ఏంటంటే ఇప్పుడు అక్కడ ప్రజెంట్ రన్నింగ్లో ఉన్న రిక్షాలు అన్నీ అన్నీనండి అవి. మనకి ఇక్కడ చాలా తక్కువ తగ్గిపోయిన రిక్షాలు. అక్కడ ప్రతి ఒక్కరు కూడా రిక్షా యూజ్ చేస్తున్నారు ఇంకా ప్రతి ఒక్కరు కూడా. సో రిక్షాలు కనబడుతున్నాయి కదా. సో రిక్షాలు ఎందుకు పెడుతున్నానంటే అందరూ చూస్తారని పెడుతున్నాను. సో రిక్షా అదిగోండి ఆ టైప్ ఆఫ్ మోడల్ ఉన్నాయి రిక్షాలు. మనం నడుచుకుంటే ఎదురుకు వచ్చిన తర్వాత ఆటో ఎక్కామండి, గోల్డెన్ టెంపుల్కి వెళ్దామని. సో ఆటో ఎక్కిన తర్వాత ఓన్లీ ఆటో బ్యాటరీ ఆటోలు ఎక్కువ ఉన్నాయండి అక్కడ. పెట్రోల్ ఆటోలు ఉన్నాయి, డీజిల్ ఆటోలు ఉన్నాయి, కానీ బ్యాటరీ ఆటోస్ ఎక్కువ ఉన్నాయి. సో ట్రాఫిక్ హెవీగా ఉంది. ఇరవై రూపాయలు తీసుకున్నాడు పర్ హెడ్ వచ్చి. సో సిటీ చూద్దామని, సిటీ రౌండ్ చేద్దామని ఆటో ఆటో అనేది క్యాచ్ చేసాం మేము. ఆ క్యాచ్ చేసిన తర్వాత నెమ్మదిగా తిరుగుతూనే వెళ్ళాం మేము. చూస్తున్నారు కదా ఆటోలోని మొత్తం అంతా ఎంత ప్లా సిటీ చూస్తున్నాము అదండి.
Swagger down the street with your red lips and funky beat. You better hold your head up to the sky. I'm gonna roll with you till the day I die. Hey, swing those hips around. Can't stop, won't back down. My ladies, short, tall, thin or wide, always down and ready to ride. One by one, billion by billion, been holding up half the sky. Raise your hand if you're ready and willing. If you know it's time. Time for a girl on time.
So ఎలాగైతే మమ్మల్ని ఆటో కూడా ఏం చేశాడంటే గోల్డెన్ టెంపుల్ ఎంట్రన్స్లో డ్రాప్ చేశాడు మమ్మల్ని. అక్కడ దిగిపోయిన తర్వాత అక్కడి నుంచి నడుచుకెళ్ళాలంటే మా మామూలుగా అయితే కనుక వన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఎంత ఉంటుంది, పెద్ద దూరం కూడా కాదు, నడిచి వెళ్ళిపోవచ్చు. కానీ చలి మటుకు చాలా విపరీతంగా ఉందండి. ఓయ్ స్వెటర్లు కంపల్సరీ మెయింటైన్ చేయాలి. సో మేము ఏంటంటే స్వెటరు వాడాం కానీ మేము కోట్లు వేసాం. మేము బ్లాక్ కోట్ వేసారు కదా బ్రదర్, మా వాళ్ళు వచ్చి సో స్వెటర్లు వేయించాను. సో మనకి ఇక్కడే మనకి జలియన్ వాలాబాగ్ కూడా మనకి ఎంట్రన్స్ ఉంటుందండి. ఇక్కడ నుంచి జలియన్ వాలాబాగ్ కూడా చూసుకోవచ్చు. అది నెక్స్ట్ వీడియోలో పెడతాను అది నేను. సో ఇక్కడ నుంచి మేము చూసుకుంటూ వెళ్తున్నాం. సో ఏమేమి ఉన్నాయి, ఏం తినాలి అంటే ఆల్మోస్ట్ చాలా రకరకాల ఫుడ్ ఐటమ్స్ దొరుకుతాయండి ఇక్కడ మనకి. ఫుడ్కి లోటు అంటూ ఏముండదు. కానీ మనం ఇక్కడికి వచ్చినప్పుడు మటుకు పంజాబ్ లస్సీని ఒకటి టేస్ట్ చేయండి, చాలా బాగుంది పంజాబ్ లస్సీ. అండ్ స్వీట్స్ కూడా చాలా బాగున్నాయి, టేస్ట్ చేసాం. అది కూడా ఒకసారి ఎవరైనా వస్తే టేస్ట్ చేయండి. మనకి మర్చిపోనిది ఈ యొక్క గోల్డెన్ టెంపుల్ అండి అది. సో ఇదే గోల్డెన్ టెంపుల్ నమూనా వచ్చి మనకు వెల్లూరులో కట్టారు ఇది. సో ఇక్కడ కత్తులు అమ్ముతారు, నెక్స్ట్ పిల్లలకి సంబంధించిన గ్లౌజెస్ ఏంటి, స్వెటర్లు ఏంటి, టోటల్గా చాలా మటుకు దొరికేస్తాయి ఇక్కడ మనకి. సో ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇక్కడ కొనుక్కొని మనం వెళ్ళిపోవచ్చు. మనకి రీజనబుల్ రేట్స్ అవి దొరుకుతుంటాయి. సో ఎక్కువ కాస్ట్ కూడా పెట్టక్కర్లా. మనకి కాస్ట్కి వెళ్ళే కొద్ది కాస్ట్ దొరుకుతుంటాయి, కానీ చూసుకొని కొనుక్కోవడం బెస్ట్. కానీ మోసం అనేది జరుగుతుందండి, ఎక్కువగా మోసం జరుగుతుంది. మనకి తెలివి తక్కువగా వెళ్తే కనుక మనల్ని మోసం చేసేస్తారు. మన పక్క పక్కన పక్క పక్కన ఉంటే మనకి ఎక్కువగా మనకు వాళ్ళు ఏదో మనకు వచ్చి నేను జలియన్ వాలాబాగ్ తీసుకెళ్తానండి, లేకపోతే కనుక ఇక్కడ పలానా చోట తీసుకెళ్తామంటే చెప్తున్నా అన్నీ పట్టించుకోక్కర్లేదు. సో డ్రెస్ మెటీరియల్ కూడా ఉన్నాయి చూసారు కదా, చాలా బాగుంటాయి ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్ కూడా. సో ఎవరైనా కొనుక్కోవచ్చు. సో ఇక్కడ స్వీట్స్ కనపడుతున్నాయి చూసారు, ఇక్కడ ఫేమస్ స్వీట్ మాట అదండి. చూడండి ఎలాగ వేస్తున్నారు, ఫేమస్ స్వీట్ అది. సో అది ఒక టేస్ట్ చేసాను, చాలా బాగుంది. అది మనకి యాక్చువల్ ఏంటంటే మైసూర్ పాకలాగా ఉందండి. అది తింటే మైసూర్ పాకలాగా ఉంది, కానీ దాని పేరు అడిగారు కానీ అడిగాను కానీ అది మంచి మర్చిపోయాను నేను. సో అది టేస్ట్ అది చాలా బాగుంది. ఇక్కడ మేము గ్లౌజులు కూడా ఇక్కడ కొన్నాం మేము. చూసారు కదా ఎలా ఉందో ఐటమ్, ఎలా తయారు చేస్తున్నారు. నెక్స్ట్ లస్సీ ఒకటి, నెక్స్ట్ పాలకోవ ఒకటి, పాలతో చేసిన పాలకోవ ఒకటి చాలా బాగుందండి ఇక్కడ. ఒకసారి టేస్ట్ చేయండి. సో డే అండి ఇది అంతా అనేది ఎంత మార్కెట్ చూసుకున్నాం మేము, ఏమైనా కొనాలన్నా చూడాలన్నా ఇక్కడ అన్నీ చేసుకున్నాం. చేసుకున్న తర్వాత సే సరే గోల్డెన్ టెంపుల్కి వెళ్దాం అని చూసాం, కానీ అది నైట్ టైమే చాలా బాగుంటుందంట గోల్డెన్ టెంపుల్. సో కానీ ఇక్కడ మనకి ఫ్రీ మీల్స్ కూడా దొరుకుతుందండి టెంపుల్లో. మనకి చపాతీ ఇస్తారు ఫ్రీ మాట. అందరిలాగే మనం కూడా కింద కూర్చుని తినాలి. మనకి బంచీలు కానీ కుర్చీలు కానీ ఎక్కడ వేయరు, అందరూ సమానమే ఇక్కడ.
గోల్డెన్ టెంపుల్కి వెళ్దామని బయటకు వచ్చాను నేను. చూడండి చాలా హెవీ, బాగా కూలింగ్, మైనస్ వచ్చి సిక్స్ ఆరు డిగ్రీలు ఉంది ఇక్కడ. చాలా హెవీగా చలి వచ్చేస్తుంది, చలి కూడా వేస్తుంది ఎక్కువగానే. సో ఇప్పుడు గోల్డెన్ టెంపుల్ విజిట్ చేద్దామని బయలుదేరాను. అప్పుడు చాలా అంతా చలిగా ఉందంటే ఇక్కడ, విపరీతమైన చలి, మామూలుగా లేదు. ఆరు డిగ్రీలు అండి ఇప్పుడు. సపోజ్ ఇందాక ఆరు, ఇప్పుడు నాలుగు ఐదు వస్తుంది డిగ్రీలు ఇక్కడ, మామూలుగా లేదు. ఇక్కడ ఇప్పుడు వీళ్ళకి చలికాలం ఉంటుంది, మామూలు చలి కాదు ఇది.
గోల్డెన్ టెంపుల్ విజిట్ చేద్దామని వెళ్తున్నాను. గోల్డెన్ టెంపుల్ అంటే ఇప్పుడు ఫోటో షూట్ చేయడానికి ఉండదు అక్కడ. కెమెరా కానీ నెక్స్ట్ వచ్చి ఫోన్ కానీ not allowed.
వీలైతే చేస్తాను.
వీలైతే కనుక నేను చేస్తాను ఇది గోల్డెన్ టెంపుల్ కూడా. సో అది ఫ్రెండ్స్, ఇది నా చా ఇప్పుడు లైట్గా మార్నింగ్ వచ్చి కొన్ని వీడియోస్ చేశాను నేను మార్నింగ్ ఉదయం. లైట్గా భోజనం చేసి ఇప్పుడు గోల్డెన్ టెంపుల్కి వెళ్దామని ప్లాన్ చేస్తున్నాం మేము. సో దానికి వే గోల్డెన్ వే ఇది గోల్డెన్ టెంపుల్ ఇదిగోండి ఇక్కడ ఉంది, అది గోల్డెన్ టెంపుల్. ఇది గోల్డెన్ టెంపుల్. ఇది గోల్డెన్ టెంపుల్కి వెళ్ళే దారి అనేది నోరు అసలు అంత కూల్గా ఉంది ఇక్కడ. చాలా కష్టంగా మాట్లాడుతున్నాను ఇక్కడ నేను.
ఇది వచ్చి గోల్డెన్ టెంపుల్ ఎంట్రన్స్ అండి. అది మనకి గోల్డెన్ టెంపుల్ ఎంట్రన్స్ అంటే మనకి బయట మామూలుగా ఉంటుంది కదా, అక్కడంతా చూడడానికి చాలా బాగుంటుంది ఎంట్రన్స్ ఇది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి అక్కడ చెప్పల్స్ షూస్ కానీ అక్కడ ఇచ్చేసేయాలి. ఎక్కడంటే వాళ్ళు బ్యాగ్ ఇస్తారు, బ్యాగ్లో పెట్టి ఇచ్చేస్తే మనకు టోకెన్ ఇస్తారు. వెళ్ళిపో ముందు టోకెన్ ఇచ్చేసి మళ్ళీ బ్యాగ్ తీసుకోవచ్చు. ఇది చాలా బాగుందండి, చాలా చల్లగా ఉంటుంది. కాలు కింద పెట్టామంటే ఐస్ గడ్డలా ఉంటుంది కాలు, మామూలుగా జియ్య లాగేస్తుంది. మేము చాలా ఇబ్బంది పడుతూ వెళ్ళాము. సో ఎంటర్ లోపలికి వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళకముందే హాట్ వాటర్ ఉంటుందండి, కింద హాట్ వాటర్ పారుతూ ఉంటుంది. హాట్ వాటర్లో కాలు కడుక్కొని మనం లోపలికి వెళ్ళాలి. సో అంటే బాగా చల్లగా ఉంది కాబట్టి హాట్ వాటర్ కింద ఉంటుంది. అలాగా హాట్ వాటర్ కడుక్కొని మనం లోపలికి వెళ్తాం. వెళ్ళిన తర్వాత లోపలికి చూపిస్తాను చూడండి మీకు. అదంతా లోపలికి వెళ్ళిన తర్వాత ఎంట్రన్స్ అనేది కెమెరా not allowed, only phone ద్వారానే చేశాను వీడియో అంతా. ఎలాగైతే టెంపుల్కి వచ్చేసామండి. టెంపుల్ రాకముందు మటుకు మనకి ఇలా టవల్ కట్టుకొని లోపలికి ఎంట్రన్స్ అవ్వాలి. లేడీస్ అయితే కనుక కొంగు కప్పుకోవాలి, జెంట్స్ అయితే కనుక ఇలా కవర్ చేసుకొని లోపలికి పంప లోపలికి పంపిస్తారు. లేకపోతే కనుక not allowed temple లోపలికి. అదే
చేపలు చాలా ఉంటాయి, చాలా చాలా చేపలు ఉంటాయి ఇక్కడ. గోల్డ్ ఫిష్ ఎక్కువ ఉంటాయి ఇక్కడ. చూడడానికి చాలా బాగుంటుంది ఇక్కడ పరిస్థితి, ప్రదేశం
అనేది. సో రెండు ఫోన్లు మేము యూజ్ చేస్తాం ఈ వీడియో చేయడానికి. పూర్తిగా వీడియో చేయడానికి కూడా ఎక్కడ ఆస్కారం లేదు, చాలా ఇబ్బంది పడుతూ చేసాము. ఎక్కడికక్కడ ఎక్కడ ఎక్కడికక్కడ సెక్యూరిటీ ఉందండి, సెక్యూరిటీకి చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. ఇదంతా గోల్డెన్ టెంపుల్ అండి. ఇక్కడి నుంచి మొత్తం అంతా మనం చూసుకుంటూ వెళ్దాము. ఇది గోల్డెన్ టెంపుల్కి పూత పూయడానికి నూట అరవై రెండు కేజీలు అనుకుని స్టార్ట్ చేస్తే ఐదు వందల కేజీలకి అయిందండి అది మొత్తం అంతా తాపడ చేయడానికి. అది గోల్డెన్ టెంపుల్ తాపడ చేసిన తర్వాత చాలా చూడముచ్చటగా తయారైందండి అది. సో చూస్తానండి ఒకసారి.
ఓకే, ఆ పక్క ఆ పక్క లాగా
వెళ్దామా సింధు?
దా వచ్చేయమ్మా.
దా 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 దా.
అలా తిరుగు, అలా అలా తిరిగి అలా తిరుగు.
వరదలు వస్తే చేపలు ఉంటాయి అన్నయ్య ఇందులో. చల్లటి నీళ్ళలో కూడా చేపలు ఉంటాయి.
Okay done.